Hi, welcome to Kiran T V. ఎట్టకేలకు పొత్తు ప్రకటన అయితే వచ్చింది. ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న ఆ పొత్తుకు సంబంధించిన క్లారిటీ వచ్చేసింది. janasena అధినేత pawan kalyan అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇంతకాలం ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సీటు నాదంటే కాదు మాదని చెప్పి ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చిందని చెప్పాలి. తెలుగుదేశం మొదటి విడతగా తొంభై నాలుగు స్థానాల్లో చే పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. అలాగే janasena అధినేత pawan kalyan ఇరవై నాలుగు స్థానాలు అసెంబ్లీకి, అలాగే మూడు స్థానాలు పార్లమెంటుకు పోటీ చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగా ఒక ఐదు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ప్రకటన మాత్రం జరిగింది. అయితే ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేయటం పట్ల కొంత మేరకు జనసేనలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఇరవై నాలుగు స్థానాలు అనేది ఎక్కువ తక్కువ, అసలు ఇరవై నాలుగు స్థానాలంటే ఓటు ట్రాన్స్ఫర్ కాదని బొలిశెట్టి సత్యనారాయణ లాంటి వాళ్ళు బాహాటంగానే ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో దీని మీద మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
అలాగే శివపార్వతి గారు janasena అధికార ప్రతినిధి ఉన్నారు. ముందుగా శివపార్వతి గారితో స్టార్ట్ చేద్దాం. నమస్కారం అండి. ఏంటండి మీ స్పందన ఏంటి, ఫస్ట్ రియాక్షన్?
దేని గురించి సీట్లు
ఇరవై నాలుగు స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు.
అంటే యాజ్ ఏ janasena ఫాలోవర్గా ఇంకా మా పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే బాగుండు అన అనే ఆలోచన అందరికీ ఉంటుంది. అట్లాగే నాకు ఉంది. కానీ మా నాయకుడు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి ఓకే ఇరవై నాలుగు మనం ఇరవై నాలుగు పోటీ చేస్తున్నాం, నెక్స్ట్ వాటిని ఎట్లా గెలిపించుకోవాలనే దాని మీద ఆలోచన ఉంది. తగ్గింది అనేది మనం ఎక్స్పెక్ట్ చేసినంత లేదు అని అయితే అనిపించినా మళ్ళీ వెంటనే మేము ఆయన మాట, ఆయన డెసిషన్ తీసుకున్నారంటే ఊరికే తీసుకోరు కదా, అన్నీ అనలైజ్ చేసి అక్కడ ఉన్న సాధ్యాసాధ్యాలని అన్నింటినీ డీటెయిల్డ్గా చూసుకున్న తర్వాతే అది ఆయన తీసుకున్నారు అంటే ఇంకా మాకు అది ఆయన మాట శిరోధారి డెఫినెట్లీ. అలాగే
కానీ మీరు మీరు కొంత ఎక్స్ప ఎక్కువ ఎంతవరకు అయితే మీరు గౌరవప్రదం అని అనుకున్నారు? లాస్ట్ టైం కూడా మనం చర్చించాం.
గౌరవం అని నెంబర్తో ముడి పెట్టడం, ఆ నెంబర్ ఉంటేనే గౌరవం అనుకోవడం అది కాదులే. కానీ మేమేమనుకున్నామంటే కనీసం ఒక ముప్పై ఐదు నలభై స్థానాలైనా బలంగా పోటీ చే అని అది ఒక ఉండేది అవగాహన, అంటే ఆశ ఉండేది అందరికీ. అంటే కనీసం మినిమం నలభై నుంచి నలభై ఐదు చేస్తే బాగుండేది అని ఎక్కువ మందిలో అది రావడం వల్ల దట్ కొన్ని మీడియా ఛానల్స్ కానీ కొన్ని ప్రాపగాండాల వల్ల యాభై అరవై డెబ్బై ఇట్లాగా కన్ఫ్యూజ్ చేసేసి ఒక ఎక్స్పెక్టేషన్ పెంచేశారు అందరూ. దానివల్ల ఏంటంటే వాళ్ళు దానికి కన్ఫర్మ్ అయిపోయారు.
అంటే మీడియా ఛానల్ హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు, లేకపోతే కొంతమంది కొంత అంటే జనసేనకు కాస్త ఫేవర్గా మాట్లాడే వాళ్ళు డెబ్బై స్థానాలు అరవై స్థానాలు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ప్రధాన మీడియా స్రవంతులు ఎక్కడ మీకు అరవై డెబ్బై అని అనలేదుగా.
అలాంటి కొన్ని మీడియా అంటే యూట్యూబ్ ఛానల్స్ కానీ సోషల్ మీడియాలో కానీ వివిధ రకాల పోస్టులు కానీ అనలైజేషన్ కానీ కొంతమంది అనలిస్టులు కానీ ఇట్లా కొంతమంది ఇంత ఇస్తే బాగుండు అంత ఇస్తే బాగుండు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసినప్పుడు జన సైనికులకు కూడా ఓహో మనకి ఒక నలభై నుంచి యాభై ఖచ్చితంగా మనం పోటీ చేస్తాము అనే ఒక ఇది ఇదిలో అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
రైట్.
సో నాయకుడు మా ప్రెసిడెంట్ గారు ఇరవై నాలుగు స్థానాలు ఫిక్స్ చేయడానికి రీజన్ ఉంది కాబట్టి బీజేపీ కోసం ఆయన త్యాగం చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా బీజేపీకి ఎన్నిస్తే అవి జనసేనకి యాడ్ అయ్యే సీట్లే. జనసేనకి వచ్చిన నంబర్ అంటే బీజేపీకి ఇవ్వడం వల్ల మాకు తగ్గాయి కదా.
అది ఎట్లా బీజేపీకి యాడ్ అయ్యే సీట్లు తెలుగుదేశంకి యాడ్ అవ్వవా?
అలా అని కాదండి, యాక్చువల్గా టీడీపీ టీడీపీ janasena వెళ్తే బీజేపీకి వచ్చే సీట్లు కూడా janasena ఖాతాలోనే వచ్చేవి.
అంటే బీజేపీ కోసం మీరు మాత్రమే త్యాగం చేయాలా అనేది సహజంగా అంటే ఇందులో
ఇప్పుడు బీజేపీ యాడ్ అవ్వడం వల్ల మాకు వచ్చిన నెంబర్లో నుంచి కుదించి వాళ్ళకి ఇవ్వడం వల్ల అక్కడ తగ్గింది
అంటే నేను శివపార్వతి గారు అంటే బీజేపీ కోసం సీట్లు మీరెందుకు త్యాగం మీరే ఎందుకు చేయాలి, తెలుగుదేశం చేయొచ్చు కదా అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమైంది కదా.
ఉంటది. అది నాయకులు మరి ఎలాగ ఆలోచించారు ఏంటి అనేది అంటే ఆయనే ఆయన ఇప్పుడు మరి అధ్యక్షులు వారే చెప్పారు కదా, నేను జాతీయ నాయకులతో కూడా చాలా ఒత్తిడి ఫేస్ చేశాను, చాలా కష్టపడి నేను ఒప్పించాను, చివరికి నేను దండం పెట్టే పరిస్థితి కూడా వచ్చింది మా రాష్ట్రం కోసం.
అంటే pawan kalyan గారే బీజేపీ పొత్తులో కావాలి అన్నారు కాబట్టి ఆ త్యాగం కూడా ఆయనే చేయాలనా?
సో అంత చేసినప్పుడు ఆయన భుజాన్ని వేసుకొని ఆయన ఆ భారాన్ని మోసినప్పుడు ఆయనే కుదించుకోవాల్సి వచ్చింది.
ఓకే ఓకే శ్రీనివాస్ గారు,
ఈ గొడవ అంతా ఎందుకు మీరు ఇవ్వండి, వాళ్ళకి ఇంకా ఇవ్వండి అని ఆయన ఏంటంటే బేసిక్గా pawan kalyan గారు అడగలేరు కాబట్టి మాకున్నదే ఆయన త్యాగం చేయడంలో ముందుంటారు కాబట్టి మాకున్నదే ఇచ్చారు. కుదించుకున్నాం మేమే, ఒక అడుగు తగ్గాం, మేమే త్యాగం చేసాం రాష్ట్ర ప్రయోజనం కోసం.
ఓకే, త్యాగం చేశాం బీజేపీ కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం.
అంటే బీజేపీ కోసం అని కాదు, ఇక్కడ ఇక్కడ కేవలం ఏంటంటే ఆ పొత్తు నిలబడాలి, అందరు కలవాలి అనేది ఇంటెన్షను, రాష్ట్రం బాగుపడాలి, అలయన్స్ రావాలి, జగన్ పోవాలి, ఇదే ఇదే నినాదం.
ఓకే రైట్.
కాబట్టి ఏం ఒక అడుగు తగ్గితే మనం తగ్గించుకుంటే ఏమైంది అనే విధానం అంత పెద్ద మనసు మీరు మిగతా వాళ్ళకి రాదు కదా.
ఓకే సార్,
వాళ్ళంటే ఉద్దండులు, రాజకీయ ఉద్దండులు, తొందరగా త్యాగం చేయాలంటే అంటే అదే అలా అంటే అంటే తగ్గించుకు మీరే ఎందుకు తగ్గించుకోవాలంటే వాళ్ళు రాజకీయంలో అనుభవం ఉన్న వాళ్ళు తొందరగా తగ్గమంటే తగ్గరు కదా.
మిగతా వాళ్ళకి రాదంటే మీరు మీరు టీడీపీకి లేదనే కదా అంటారు, అంత పెద్ద మనసు టీడీపీకి లేదనే కదా అంటున్నారు మీరు. ఓకే <laughs> శ్రీనివాస్ గారు, మీ అభిప్రాయం ఏంటి? అంటే ఇరవై నాలుగు అనేది ఎలాంటి ఫిగరు, సముచితంగా అనిపిస్తుందా లేకపోతే తక్కువ, లేకపోతే ఏంటి sir?
Ninety eight percent strike rate. ఈరోజు pawan kalyan ప్రెస్ మీట్లో నన్ను బాగా ఆకట్టుకున్నటువంటి అంశం నన్నే కదా, అతని సందేశం కూడా. ఏది సీట్లు ఎన్ని ఎక్కువ తీసుకున్నామనేది కాదు కదా, ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను చూడండి. రేపటి సభలో janasena స్కోర్ ఎంత? ఇరవై నాలుగు ఎమ్మెల్యేలతో సభలో ప్రవేశిస్తాం.
అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ అన్నారు, హండ్రెడ్ అనలేదు, ఇంకా టూ పర్సెంట్ ఎక్కడ పోదు.
ఇంకా అది టూ పర్సెంట్ అంటే ఇరవై రెండు అన్నా కూడా కుదరదు, ఇరవై మూడు అవుతుంది. అంటే ఒకటే తప్ప అది కూడా అతను
కోల్పోతే ఒకటి కోల్పోవాలి తప్ప ఇరవై మూడు మస్ట్ అండ్ should గెలవాలి,
ఎట్టి పరిస్థితుల్లో
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గెలుస్తాం.
అంతేనా?
pawan kalyan చాలా లెంగ్దీ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. ఆయన మొదటే చెప్పారు మీకు ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితమే ఇరవై ఏళ్ల రాజకీయం నేను ఆడుతున్నాను అన్నాడు.
మనం చూస్తోంది అభిమానుల్లో కొంతమంది కొంత ఆవేదనతోనో లేకపోతే కొంత బాధతోనో తక్కువ స్కోర్ అనుకోవటం కాదు. ఇప్పుడు ఇది ట్వంటీ ట్వంటీ మ్యాచ్ కాదు అతను ఆడుతోంది, టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఏది అతని లక్ష్యం రేపటి ఎన్నిక కాదు, రెండు వేల ఇరవై ఎనిమిది ఆ తర్వాత. ఎందుకంటే తెలుగుదేశం వేరు, janasena వేరు. ఇదేమో సెట్టింగ్ సన్, అది సన్ రైజ్. ఇప్పుడు ఉదయిస్తున్న పార్టీగా చూడాలి తప్ప మనం అస్తమిస్తున్న పార్టీ ఒకవైపు, ఉదయిస్తున్న పార్టీ ఒకవైపు కనపడుతున్న నేపథ్యంలో సూర్యోదయం చూస్తున్నాడు.
ఓకే,
ఎవరు ఇక మధ్యాహ్న మార్తాండుడుగా కనపడతాడు ఎప్పుడు ట్వంటీ ఎయిట్కి.
<laughs> ఓకే,
ఇవాళ ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో
ఇప్పుడు ఉదయిస్తున్నాడు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి మధ్యాహ్న సూర్యుడు అవుతాడు.
ఇప్పుడు ఇవాళ ఏంటి ఆయన లక్ష్యం? ఇప్పుడు ఎక్కడ ఎక్కువ సీట్లు ఆయనకే అడగాలని ఉంది. ఆయనే చెప్పాడు కదా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా అన్నాడు, రెండు వేల పద్నాలుగు ఎన్నిక, రెండు వేల పంతొమ్మిది ఎన్నిక, ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నిక. పంతొమ్మిదిలో నన్ను మీరు ఎక్కువ సీట్లు గెలిపించుంటే నేను ఇంకెక్కువ సీట్లే బార్గెన్ చేసేవాడిని అన్న కూడా అనేక సందర్భాల్లో అన్నారు. ఇక్కడ ఏంటంటే ఉమ్మడి శత్రువు, అతన్ని ఎదుర్కొని ముందు ఈ పార్టీలు నిలబడాలి. ఇప్పుడు ఈ పొత్తు విన్ విన్ సిట్యుయేషన్.
కాదు సార్, నాకు అంటే మీరు బాగా అనేక ఎన్నికలను మీరు చూశారు దగ్గర నుంచి. ఇప్పుడు ఇక్కడ ఓట్లు ట్రాన్స్ఫర్ అనేది కీలకమైన అంశం సార్. ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఇరవై నాలుగు అనగానే మాకు తక్కువ వచ్చినాయి అన్న భావనతో ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఒక ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు వైసీపీ చంకలు గుద్దుకుంటోంది, ఇరవై నాలుగు ఇచ్చాము స్టార్ట్ చేసింది ఆల్రెడీ. అంబటి రాంబాబు అయితే నువ్వు పల్లకీలు మోయడానికి ఆల్రెడీ వాళ్ళు ఎక్స్పెక్టెడ్, అదే మనం కొత్త ఏం కాదు, ఎక్స్పెక్టెడ్ అది. సో ఇరవై నాలుగు ముప్పై ప్లస్ అని ఉంటే janasena లో కూడా సమస్య ఏంటంటే janasena నాయకుల్లో ఇప్పుడు శివపార్వతి లాంటి వాళ్ళు ఉంటే మేము ఎట్లా ఫేస్ చేయడం అనేది సమస్యగా నువ్వు ఇరవై నాలుగైనా కానీ వాళ్ళు అధినేత ఏం చెప్తే అదే, అందులో డౌట్ ఏం లేదు. కానీ వైసీపీ నాయకులు ఇట్లాంటి ట్రోల్స్ చేస్తే శివపార్వతి లాంటి అధికార ప్రతినిధులు లేకపోతే కాస్త కూస్తో చదువుకున్న వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. కానీ కింది స్థాయిలో ఉంటారు కదా, pawan kalyan అంటే అభిమానించే వాళ్ళు, ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వాళ్ళు, వాళ్ళని ఎట్లా మనం సమాధానం చెప్పాలి?
ఇప్పుడు దీనిలో ఇది తొలి జాబితా, సీట్ల సర్దుబాటు ప్రకటన జరిగిందా ఇవాళ? తొలి జాబితా ప్రకటన జరిగిందా?
తొలి జాబితా ప్రకటన అని మనం అనుకోవాలి, కానీ janasena కు మాత్రం ఇరవై నాలుగు ప్లస్ త్రీ అనౌన్స్ చేశారు కదా.
దీనిలో తొలి అది వేరే విషయం. ఇప్పుడు ఏంటంటే ఏమో రేపటి జాబితాల్లో ఎలా ఉంటుందో.
ఓహో, యాభై ఏడులో కూడా వాటా, ఇప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు, శాంతి ప్రసాద్ గారు అన్నట్టుగా యాభై ఏడులో కూడా మాకు వాటా ఉంటుంది అని అంటున్నారు. మేబీ అవకాశం ఉందా?
ఇప్పుడు తొలి జాబితానే దీన్ని చూడాలి మనం, దీన్నే స్థిరంగా తీసుకోకూడదు, దీన్నే సర్దుబాటుగా భావించకూడదు. ఇంకా జాబితాలు ఉన్నాయి, దానిలో ఇంకా స్కోరు పెరుగుతుందా, దీనికే స్టిక్ ఆన్ అవుతారా, బీజేపీ పొత్తులోకి వస్తుందా, బీజేపీ పొత్తులోకి రాదా, ఈరోజు ప్రెస్ మీట్లో pawan kalyan కూడా మాట్లాడుతూ ఏమన్నాడు, బీజేపీ కోసం కొన్ని సీట్లు కోల్పోవాల్సి వస్తుందన్నారు. నలభై సీట్లలో పోటీ చేస్తున్నట్లే అని చెప్పారు. ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ గురించే తను మాట్లాడాడు. ఏమని ఆయన అన్నారు, టీడీపీ ముఖ్యం, టీడీపీయే ముఖ్యం కాదు, టీడీపీ ఓటు కూడా ముఖ్యం, janasena ముఖ్యం, janasena ఒకటే ముఖ్యం కాదు, janasena ఓటు ట్రాన్స్ఫర్ ముఖ్యం అనే దీంట్లో ఇప్పుడు ఈ వేడిలో ఇవాళ ప్రకటనతో మనం ఆలోచిస్తున్నారు. ఇలా ఏదో వైబ్రేషన్స్ అనిపిస్తున్నాయి. ఇంకా సుదీర్ఘ సమయం ఉంది, ఏది ఇంకా నలభై రోజులు యాభై రోజులు, రేపు తాడేపల్లి గూడెం సభ ఉంటుంది, ఇంకా విస్తృతమైనటువంటి సభలు జరుగుతాయి, ఉమ్మడి ప్రచారం ఉంటుంది, ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుంది. ఈ ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య ఒక చక్కటి మైత్రి, ఒక అద్భుతమైన పొత్తు ఇవాళ ఆవిష్కృతమైంది.
మీరైతే ఇది కన్విన్సింగ్ ఫిగర్ అని అనుకుంటున్నారా అనుకుంటున్నారా మీరు కన్విన్సింగ్ ఫిగర్ ఈ నంబర్ అని అనుకుంటున్నారా?
అసలు ఇది నంబర్ గేమ్ కాదు. ఇప్పుడు ముందు ఈ రెండు పార్టీలు బతికి బట్టకట్టాలి. మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు పార్టీలు ఉండవు. ఏంటి, అతను కబళించేస్తాడు.
ఓకే,
ఇప్పటి పరిస్థితే చూశారు కదా, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎలా జరిగిందో మనం చూసాం. ఒక మాజీ ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళాడు, ఒక ప్రధాన ప్రతిపక్షం నాయకుడు రోడ్డుకు అడ్డంగా పడుకోవాల్సిన పరిస్థితి. ఎంత విధ్వంసాలు జరుగుతున్నప్పుడు
కరెక్టే సార్. ఇప్పుడు మీరు మీరేమంటున్నారు అంటే సీట్లు నంబర్ గేమ్ కాదంటున్నారు, కానీ ఆ నంబర్ గేము పెద్ద పార్టీ ఏమో నంబర్ గేమ్ ఆడి చిన్న పార్టీ విషయం వచ్చేటప్పటికి మీరు నంబర్ గేమ్ అనుకోవద్దు.
అసలు పార్టీల్లో పెద్దది చిన్నది అనేది అబ్సర్డ్.
మీ
కిరణ్, మీ నేను మీకు చెప్పాల్సింది కాదు, మన జర్నలిజంలో, మన చరిత్రలో, మనం రాసిన, మనం చూసిన ఎన్నికల్లో పెద్ద పార్టీ ఏది, చిన్న పార్టీ ఏది? బీజేపీ పెద్ద పార్టీయా? ఎప్పుడు బీజేపీ పెద్ద పార్టీ? రెండు ఎంపీలు ఉన్నప్పుడు పెద్ద పార్టీ కాదా?
<laughs>
మూడు వందల మూడు ఎంపీలు వచ్చినాక పెద్ద పార్టీ అయిందా?
ఓకే సార్,
మళ్ళా రెండు రెండు ఎంపీలకి ఇది పడిపోదా? ఏది బీజేపీ? నాలుగు వందల నాలుగు ఎంపీలతో కాంగ్రెస్ పెద్ద పార్టీ, ఇప్పుడు ఎక్కడుంది?
ఓకే, అంతేలేండి, కరెక్టే.
అసలు పెద్ద పార్టీ ఏంటి, చిన్న పార్టీ? ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు సిపిఐ సిపిఎం ఉన్నాయి, చిన్న పార్టీలు అంటామా? పార్టీ పార్టీ అంతే, అంతేగాని పెద్ద పార్టీ కాదు, చిన్న పార్టీ కాదు.
సరే, మనం అనుకోవడానికి కన్విన్సింగ్గా చిన్న పార్టీ పెద్ద పార్టీ, ఇప్పుడు సిపిఐ సిపిఎంలు ఆడు చిన్న పార్టీ లెక్కే అనుకోవాలి కదా సార్.
ఇక్కడే
వాస్తవానికి బీజేపీ రాష్ట్రంలో చిన్న పార్టీ, దేశంలో పెద్ద పార్టీ.
అది తెలియని
అంటే పర్సెప్షన్ ఆయా పరిస్థితులకు అనుగుణంగా మనం వాటిని చిన్నదా పెద్దదా తీసుకోవాల్సిందే.
ఇప్పుడు మీరున్నారు జర్నలిజంలో, మీరు సిపిఐ రాయరా, సిపిఎంకి ప్రయారిటీ ఇవ్వరా, షోలో ఆయనను కూర్చోబెట్టమా,
ఎలా కూర్చోబెట్టింది నేను ఇప్పుడు నేను నలుగురిని కూర్చోబెట్టి డిస్కషన్ చేస్తుంటే నేను సిపిఐ సిపిఎంకి ఇస్తానా, లేకపోతే తెలుగుదేశం janasena, తర్వాత మన ఇది బీజేపీ అండ్ వైసీపీ.
వాళ్ళ వెర్షన్ మనం ఇవ్వమా? నిజం చెప్పాలంటే తెలుగుదేశం, janasena, వైసీపీ కన్నా వాళ్ళకే ఎక్కువ ఇస్తాం, ఎందుకంటే ప్రజల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి సరైన వాయిస్ వస్తుంది.
ఆ రోజులు పోయినాయిలేండి సార్. సరే, ఒకసారి ఒకసారి శివపార్వతి గారు, ఇప్పుడు మీరు ఎట్లా కన్విన్స్ చేస్తారు మీ శ్రేణుల్ని. ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది, ఆ ప్రశ్న మీ దృష్టిలో పెడతాను. ఆ ప్రశ్న ఏంటంటే, ఇవాళ మీ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ అంటే ట్విట్టర్లో కొంతమంది janasena కేవలం ఇరవై నాలుగు స్థానాలను పోటీ చేస్తే మిగిలిన స్థానాల్లో janasena యొక్క ఓటు ట్రాన్స్ఫర్ తెలుగుదేశంకు జరుగుతుంది, కానీ మనకిచ్చిన ఇరవై నాలుగు స్థానాల్లో టీడీపీ వాళ్ళు సరిగ్గా ఓట్లు వేయరు. ఎందుకంటే టీడీపీ వాళ్ళకి కావలసిన మ్యాజిక్ నంబర్ వాళ్ళకు ఇచ్చిన సీట్లోనే వచ్చేస్తుంది కాబట్టి. అంటే ఒకవేళ నూట యాభై స్థానాల్లో janasena తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది అనుకుందాం, సరే బీజేపీకి ఇచ్చిన తర్వాత కూడా నూట నలభై స్థానాల్లో పోటీ చేస్తుంది అనుకుందాం. ఈ తొంభై స్థానాలు వచ్చేస్తే అవి వచ్చేస్తాయి కదా మనకు తొంభై స్థానాలు janasena ఎందుకు గెలిపించాలని అనుకుంటారేమో తెలుగుదేశం వాళ్ళని ఒక భావన కొంత అంటే వినటానికి వ్యాలిడ్గా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి విషయం ఏంటంటే వాళ్ళు గెలవాలన్నా టీడీపీ గత ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్లో పోటీ చేసింది నియోజకవర్గాలు. ఎన్ని వచ్చినాయి? ఇరవై మూడు వచ్చినాయి, అది అందరికీ తెలుసు. ఇప్పుడు టీడీపీ ఎలా ఉంది, అప్పుడు అప్పటి నుంచి ఎలాగా ఆ బాబు గారు అరెస్ట్ అప్పుడు పరిస్థితి ఏంటి, తర్వాత మనం మద్దతు janasena మద్దతు ప్రకటించిన తర్వాత పరిస్థితి ఏంటి, ఎంత హ్యూజ్ డిఫరెన్స్ వచ్చింది, శ్రేణులు ఎంత ఉత్సాహం వచ్చి వాళ్ళు ఎక్కువ బలంగా పనిచేస్తున్నారు అనే దాని మీదే కదా. ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళు తోడుంటే ఆ ఫైట్, ఆ పోరాటం ఇంకా బలంగా ఉంటది అనేది తెలిసిపోయింది. వాళ్ళు ఎప్పుడైతే జనసేనను తగ్గించాలనో లేకపోతే తొక్కేయాలి అట్లాంటి కొంతమంది అనుమాన పడడంలో సహజమే అండి అది. ఎందుకంటే గత అనుభవాలు, గత చేదు అనుభవాలు చాలా మంది చవి చూస్తున్నారు. ఎంతోమంది సీనియర్స్ మాట్లాడేది వాళ్ళు కీడెంచి మేలించండి అనే ఒక ఉద్దేశంతో చెప్తారు. ఇప్పుడు టీడీపీ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలని ఈరోజు చాలా క్లియర్గా మా అధ్యక్షులు గారు చెప్పారు. అక్కడ janasena ఓటు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందో టీడీపీ ఓటు కూడా జనసేనకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని చాలా క్లియర్గా చెప్పారు, క్రిస్టల్ క్లియర్. సో వాళ్ళ టీడీపీ శ్రేణులకి ఇప్పుడు janasena తగ్గించడము లేకపోతే janasena వీక్ చేయడము టీడీపీ లక్ష్యం అనుకోండి, వాళ్ళు అనుకున్నట్టు, వాళ్ళు ఎవరో మెసేజ్ పెట్టిన వాళ్ళు అనుకున్నట్టు లక్ష్యం అయితే ఆ బలహీనంగా ఉన్న జనసేనే టీడీపీని బతికించింది.
బతికించింది. కానీ అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే
సో janasena అనేది, janasena బలం అనేది ఒకళ్ళు తగ్గిస్తే తగ్గదు, ఒకళ్ళు పెంచితే పెరగదు. దాని బలం ఎప్పుడూ మాది తటస్థంగా ఉంటది. మా బలాన్ని పెంచుకోవడానికి మా శ్రేణులు కూడా మేము కృషి చేసుకుంటాం. మేము ఇరవై నాలుగు ఇరవై నాలుగు మేము గెలవడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే
టీడీపీ ఓటు కూడా ట్రాన్స్ఫర్ అయ్యేలాగా ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాం, చేయించుకుంటాం ట్రాన్స్ఫర్. మా ఓటు కూడా అంతే జెన్యున్గా అంతే న్యాయంగా ట్రాన్స్ఫర్ అయ్యేలాగా పనిచేస్తారు.
ఎస్ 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 శ్రీనివాస్ గారు, మీకు అది ఇది ఎట్లా అనిపిస్తుంది సార్ ఆ అంశం? అంటే ఒకవేళ యాభై సీట్లు జనసేనకు వచ్చున్నాయి అనుకోండి, తెలుగుదేశం పార్టీకి ఒక నూట ఇరవై ఐదు సీట్లు వచ్చున్నాయి అనుకోండి, ఆ విన్నింగ్ ప్రాబబిలిటీలో మేబీ తెలుగుదేశం పార్టీకి బొటాబొట్టి మెజారిటీ రావచ్చేమో, తొంభై సీట్లు అట్లా గెలవచ్చేమో, లేకపోతే ఎనభై ఐదు దగ్గర ఆగిపోవచ్చేమో. మాకు యాభై సీట్లు ఉంటే యాభై సీట్లు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మేము అవసరపడతాం కదా, తెలుగుదేశం పార్టీ కూడా అదే అనుకుంటుంది కదా. ఎందుకంటే ఎలాగో మనకున్నది నూట ఇరవై ఐదే, pawan kalyan గెలిపిస్తే తప్ప మనకు అధికారం రాదు, కాబట్టి ఆయనకు కూడా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అనేది మస్ట్ అండ్ should జరగాలి అని ఒక గట్టి ప్రయత్నం తెలుగుదేశం ఓటర్లు కూడా ఉంటుంది. అలా కాకుండా ఇవాళ ఇరవై నాలుగు పరిమితం అయ్యేసరికి సొంతంగా మనమే మెజారిటీలోకి రావచ్చు, కాబట్టి వీళ్ళు గెలిచినా గెలవకపోయినా వీళ్ళకి ఓటేసినా వేయకపోయినా పర్లేదు అనే భావన కలుగుతుంది అనే ఒక, అంటే ఇందులో మీకు ఏమన్నా సహేతుకం అనిపిస్తుందా?
ఎంత మాత్రము సహేతుకం కాదు.
కాదా?
ఎందుకంటే జనసేనకు తెలుగుదేశం ఓటు ఎప్పుడు ట్రాన్స్ఫర్ కాదు, అక్కడ ఒక తెలుగుదేశం అభ్యర్థి ఉంటే. ఆ నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం అభ్యర్థి కనుక ఇండిపెండెంట్గా వేసినా జనసేనను ఓడించడం కోసం అతను పావుగా ఉపయోగపడ్డా ఇలాంటివి జరుగుతాయి.
ఓకే, ఇది
నీకు అసలు అక్కడ అభ్యర్థిగా రెబల్ లేడనుకోండి,
సో ఆటోమేటిక్గా జరుగుతుంది ఓట్ ట్రాన్స్ఫర్.
నీకు ఒకటి అసలు ఓట్ ట్రాన్స్ఫర్ అనే అనుమానం ఎందుకు వస్తుంది? అలా అనుమానాలు ఎందుకు పెంచుకుంటున్నారు? దీని వెనక ఒక ఇది ఉందన్నమాట. ఏది? దాన్ని పెంచాలని, ఆ సందేహాలు పెరగాలని, అనుమానాలు పెంచాలని అవతల ప్రత్యర్థి పక్షం కాచు కూర్చుంది. మీరు ఇందాకే చెప్పారు, ఆల్రెడీ ప్రెస్ మీట్లు పెట్టేసి వాళ్ళు అసలు పెద్ద ఎత్తున ఇది ప్రకటన రాకముందే బిగిన్ చేసి కొట్టేస్తున్నారు.
బిగిన్ చేశారు. అవును.
వాళ్ళ ఎత్తులు వాళ్ళ భగ్నం కావాలి, ఓటు ట్రాన్స్ఫర్ జరగదు అనే అనుమానమే ఉండదన్నమాట. ఎందుకని
సార్ దీనికి ఇప్పుడు చంద్రబాబు మీద కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి కదా సార్. ఇప్పుడు ఇంత శివపార్వతి గారు కూడా ఓపెన్గా చెప్పలేదు కానీ ఆమె మా పెద్ద నాయకులు భయాలు ఉన్నాయి కొన్ని అన్నారు. అంటే chandrababu naidu గారు సీట్ ఇచ్చినట్టే ఇస్తారు, అక్కడ రెబల్ని ఇస్తారు, సో ఆ మేరకు అక్కడ పార్టీ దెబ్బతింటది, ఇలాంటి కొన్ని ఉంటాయి అన్నారు. ఈ విషయంలో ఈసారి chandrababu naidu గారు అలా అట్లా కాకుండా నిజాయితీగా వ్యవహరిస్తాడని భావించవచ్చుగా.
ఇదేంటంటే వైస్ వర్స. తెలుగుదేశం రెబల్ని చంద్రబాబు పెంచితే janasena రెబల్ని pawan kalyan ఆన్సడా? ఇప్పుడు ఏంటి ఈ ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ యాక్షన్ జరిగిపోద్ది.
ఏ ఈయనకి pawan kalyan గారికి అలాంటి రాజకీయాలు తెలియవు కదా సార్.
మీరు కాదు, ఆయన ఆన్సర్ అవసరం లేదు, వీళ్ళే వేసేస్తారు.
pawan kalyan గారు అంతే అంటారా?
ఇప్పుడు ఎందుకంటే నువ్వు ఏ చేత్తో ఇస్తావో ఆ చేత్తోనే పొందుతావు, నువ్వు ఏ కొలతతో కొలుస్తావో ఆ కొలతతోనే కొలవబడతావు. బైబిల్లోనో దీనిలో చెప్తారు ఏంటి అది అంతా వట్టి మాట. ఇవన్నీ కూడా అనుమానాలు పెంచడం.
అవన్నీ అవన్నీ ఆయన నేర్చుకోలేదు సార్ బైబిల్లోంచి.
ఇది ఇది ఇది
ఆయన ఒకటే నేర్చుకున్నాడు బైబిల్లోంచి, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడదు, ఇది ఒక్కటి నేర్చుకున్నాడు ఆయన.
అది మనం మనం చూసి అది లేదు లేదు పవన్ కళ్యాణ్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు.
అందుకే ఆయన తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో అని. అంతేనా?
అతనిలో ఒక గొప్ప పరిణతి సాధించిన రాజకీయ నాయకుడిని మీరు చూడలేకపోతున్నారు. మీరంటే మీరు కాదు, ఈ విమర్శలు చేసే వాళ్ళంతా.
జనరల్
ఇప్పుడు ఈ మాటలు మీవి కాదు, ఒక వ్యక్తి ఇతరుల వెర్షన్ మీరు వినిపిస్తున్నారు.
అంతే అంతే నేను అంతే.
ఇప్పుడు ఏంటంటే అతను లాంగ్ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు, అందుకే సెంచరీ చేయాలి కిరణ్. సెంచరీ ఎప్పుడు చేస్తావు? హాఫ్ సెంచరీ చేసినాకేగా. నువ్వు యాభై కొట్టకుండా వందకి ఎట్లా వెళ్తావు? ఇప్పుడు ఇవాళ అతను ముందు హాఫ్ సెంచరీ కొట్టుకుంటున్నాడు, అర్థం కాల. రేపొద్దున సెంచరీ కొట్టడానికి అతను చూసుకుంటాడు.
ఓకే.
ఆయన ఇరవై ఏళ్ల ఇన్నింగ్స్ ఆడుతున్నానని చెప్పాడు. భవిష్యత్తు పవన్ కళ్యాణ్ది, భవిష్యత్తు జనసేనది.
మీరు చెప్తే ఇప్పుడు శివపార్వతి లాంటి వాళ్ళకి చాలా అమృతం పోసినట్టు ఉంటుంది చెవుల్లో.
ఇవాళకి వాళ్ళు
ఈయన ఉదయించే సూర్యుడు, ఆయన అస్తమించేది అంటే ఆవిడకి బాగా అనిపిస్తుంది కావచ్చు.
అది కాదు. ఇక్కడ ఏంటి, అది నేను చెప్తున్నది కాదు, పవన్ కళ్యాణ్ చెప్తున్నది. వాళ్ళ యొక్క పార్టీకి వాళ్ళు అధినేతలు ఇస్తున్న మెసేజ్, మనం ఇచ్చేది కాదన్నమాట.
రైట్.
అప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్ కాదు అనే అనుమానం ఎందుకు వస్తుంది అసలు? చాలా ఇది కదా. ఎందుకని ఇప్పుడు
అదే కదా సార్, రెండు పార్టీలు ఇప్పుడు తలమునకలు అవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ పర్ఫెక్ట్గా జరగాలి, ఒకటి ప్లస్ ఒకటి రెండు అవ్వాలి.
ఈజీగా అయిపోతుంది నీకు. ఎప్పుడు ఒక వేవ్ కనపడుతోంది, ఒక సునామీ ముంచెత్తుతోంది. నువ్వు రాబోయేది ప్రభంజనం.
ఓకే డన్.
ఎక్కడ శ్రీకాకుళం దగ్గర నుంచి నీకు ప్రకాశం జిల్లా దాకా కొడుతోంది. అతను ఎక్కడన్నా రెసిస్ట్ చేయగలిగితే రాయలసీమలోనే రెసిస్ట్ చేయాలా? ఎవరు?
అంతే.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇంత కంగారు పడుతున్నాడు? ఎందుకు ఇంతగా వైసీపీ బేజారెత్తిపోతుంది? తెలుగుదేశం janasena ప్రభంజనం ఎలక్షన్కి వంద రోజుల ముందే జగన్ ఓడిపోతున్నాడు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఈ పొత్తు ప్రకటన వల్ల జరిగిన అనర్థం జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే అతను ఓడిపోతున్నాడు అనేది.
ఓకే.
అసలు నీకు ఇంట్రెస్ట్ ఉందా ఇప్పుడు ఎలక్షన్ మీద? తెలంగాణ ఎలక్షన్ మొన్న జరిగింది కదా, మొన్న జరిగిన ఎలక్షన్లో మనకు పోలింగ్ రిజల్ట్ వచ్చేదాకా ఏం జరుగుతుందో అర్థం కాల.
కరెక్టే.
కేసీఆర్ ఓడిపోతాడని ఎవరు అనుకోవాలా. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ అలా లేదు, ఎవరిలో ఉత్కంఠ లేదు.
ఎస్.
ఏంటి, తెలుగుదేశం janasena ప్రభంజనం, ఒక సునామీ ముంచుతోంది అనేది అక్కడ స్పష్టంగా కనపడుతోంది. అక్కడ జగన్మోహన్ రెడ్డికి నీ క్యాండిడేట్లు లేరు, అభ్యర్థులు దొరకని పరిస్థితి మనం చూస్తున్నాం.
ఓకే.
ఆయన ఎవరికి బీఫామ్ ఇచ్చినా వాళ్ళు కాడి కింద పడేసి పారిపోతున్నారు.
Yes sir, yes sir. So ఫైనల్గా శివపార్వతి గారు, ఏ మీ తక్షణ కర్తవ్యం ఏంటి? వాళ్ళ janasena శ్రేణుల కొంత అంటే భిన్న అభిప్రాయాలు ఉంటాయి. కొంతమంది చాలామంది నేను సోషల్ మీడియాలో చూస్తున్నా, లేదు అధినేత ఎలా చెప్తే అలానే చేయాలి అని చాలామంది, అంటే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఏమంటున్నారంటే ఆయన చాలా వరకు అన్నీ ఆలోచించి చేసుంటాడు కాబట్టి ఇరవై నాలుగు సీట్లు వచ్చినా ఇరవై నాలుగు సీట్లు గెలిపించుకోవడం మా బాధ్యతని ఒక వర్గం అనుకుంటున్నా. కానీ ఒక ఇరవై ఇరవై శాతం వీళ్ళెవరు కూడా మనం అనుకున్నట్టుగా వాళ్ళకి ప్రలోభ పడిపోయి ఇలాగ బాధపడుతున్న వాళ్ళు కాదు. నిజంగా హార్ట్ఫుల్గా janasena కోసం పాటుపడుతున్న వాళ్ళలో కొంతమంది బాధపడుతున్నారు ఇరవై నాలుగు సీట్లు అంటే.
ఇప్పుడు నాయకుడు అందరిని సంతృప్తి పరచాలంటే కష్టం అండి. అందరూ ఉన్న ప్రతి ఒక్కళ్ళని వ్యతిరేకించే అంటే వ్యతిరేకం అంటే నాయకుడు తీసుకున్న నిర్ణయాలు ఒక్కొక్కరికి డైజెస్ట్ అవ్వకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు కొంచెం మోటివేట్ అవ్వడానికి టైం పడుతుంది. ఒక రెండు మూడు రోజులు కొంచెం బాధపడతారు. తర్వాత సరే డిసప్పాయింట్ చేసావన్నా కానీ నీకే నీ వెనకే మేము అని వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి.
సహజం అంతే.
సో ఆ రెండు ఈ టూ డేస్ ఏదో కొంచెం తర్జన భర్జన పడతారు, మదన పడతారు, మేము ఇంత అనుకున్నాం అంత అనుకున్నాం అవలేదా, సరేలే ఇంక ఇప్పుడు ఆయన చెప్పారు కదా మనకు టార్గెట్ ఇచ్చారు, ముందు ఇది ఫుల్ఫిల్ చేద్దాము అని సమాయత్తమై నెక్స్ట్ ఏంటి అని చేసేవాళ్ళే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా వీళ్ళందరూ పనిచేస్తుంటే సర్లే ఇంక పదండి ఇంకేం చేస్తాం ఇప్పుడు మనం బాధపడినా రాదు కదా, ఆయన నిర్ణయం తీసుకున్నారంటే అన్నీ ఆలోచించే తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనకి నైంటీ ఎయిట్ విన్నింగ్ రేట్ అని చెప్పి ఆయన స్ట్రైక్ రేట్ ఉండాలని చెప్పి మనకు ఒక గోల్ ఇచ్చారు. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఏం చేయాలనే దాని మీదే ఈ నిర్వహిస్తున్న సభలు కానీ, ఆ నియోజకవర్గాల్లో క్యాంపెయిన్స్ కానీ, ఇవన్నీ రకరకాల బూత్ మ్యా పోల్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ వీటిల్లో ఆలోచిస్తారు తప్పితే ఇంకెక్కువ దీని గురించి బాధపడతారని నేనైతే అనుకోను.
సో ఇరవై నాలుగు ఇరవై నాలుగు గెలిపించుకోవడం మీ టార్గెట్ ఇప్పుడు.
డెఫినెట్లీ.
అంటే ఇది అయిపోయింది కాబట్టి, ఇక సీట్ల ప్రకటన అయిపోయింది కాబట్టి ఇంక నెక్స్ట్ స్టెప్ మీరు అనుకుంటున్నారు యాభై ఏడు సీట్లలో కూడా మనకి ఇంకా ఏదైనా వస్తాయన్న ఇది వాళ్ళు బొలిశెట్టి గారు చెప్పినట్టు, శాంతి ప్రసాద్ గారు చెప్పినట్టు అలాంటివి ఉన్నాయా మీకు?
ఇప్పటి వరకు ఏంటి ఎన్ని ఏంటి అని ఏమన్నా కాదు, అంటే మేబీ వస్తే హ్యాపీయే. ఆల్రెడీ నా మన ప్రెసిడెంట్ గారు క్లియర్ క్లియర్గా ఇండికేషన్ ఇచ్చేశారు, ఇన్ని ప్లేసుల్లో మనం పోటీ చేస్తున్నామని. ఆయన ఇండికేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దీని గురించి ఎక్కువ థింక్ చేయడం కూడా వేస్ట్ అని నా అభిప్రాయం. ఒకవేళ యాడ్ అయితే యాడ్ అయితే మంచి విషయమే, యాడ్ అయినా అవ్వకపోయినా ఈ గోల్ మనం ఫుల్ఫిల్ చేయాలి.
మానసికంగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గెలిపించాలని ఫిక్స్ అయిపోతే ఇంకా అదనంగా ఏమొచ్చినా అది అడ్వాంటేజ్గా బోనస్గా చూసుకోవాలి అంతే.
ఏమొచ్చినా ఇంకా బోనస్ గా చూసుకుంటారు. కానీ ఇప్పటికైతే ఇది చెప్పారు క్లియర్ గా, ఇదిగో మనం ఇట్లా వెళ్తున్నాం ఇట్లా వెళ్తున్నాం, వెళ్ళడానికి కారణాలు ఇవి, మేము బీజేపీకి ఇవ్వడం వల్ల మనకు తగ్గాయి, సో ఇప్పుడు మనం రాష్ట్ర ప్రయోజనం చూస్తున్నాం కాబట్టి ఈ దీంతో వెళ్ళాల్సి వస్తుంది అని కూడా ఆయన చాలా క్లియర్ గా అసలు ఆయన ఏం ఆలోచించకుండా పొత్తు అనౌన్స్ చేసినప్పుడే ఆయన ఆయన ఒక అడుగు వెనకేయడానికైనా ఇబ్బంది పడకుండా రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడని మా అందరికి ఒక ఐడియా ఉంది.
ఓకే.
సో సీట్లు కూడా ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవచ్చు, ఎందుకంటే మూడు పార్టీలు కలిసి పనిచేయాలి కాబట్టి భిన్నాభిప్రాయాలు ఉంటాయి, అందరూ కలిసి సమన్వయం చేసుకొని ఒక రూట్లో వెళ్ళాలంటే మనం అనుకున్నదే అవ్వాలని ఏమీ లేదు. ఒక్కోసారి ఏదైనా అక్కడ ఎంత వీలుందో అంత చేసుకుంటూ వెళ్తే రేపటి రోజున కూడా మనం కూడా బలంగా వాయిస్ వినిపించడం అసెంబ్లీలో చాలా ఉంది కదా. ఇంకా ఇప్పుడు దాదాపు మూడు సెగ్మెంట్లు, అసలు మూడు పార్లమెంట్ సెగ్మెంట్ అంటే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో బలంగా బూత్ బూత్ లెవెల్లో పనిచేయాల్సిందే. అదొక ఇరవై నాలుగు, మొత్తం నలభై ఐదు స్థానాల్లో ఇప్పుడు పనిచేస్తున్నాము. అంటే మా నలభై ఐదు స్థానాల్లో ఉనికి ఉంది. సో ఇంకా రేపటి రోజున స్థానిక ఎన్నికల్లో పెంచుకుంటూ వెళ్తాము. అది వందకి వెళ్ళొచ్చు, నూట యాభైకి వెళ్ళొచ్చు, ఇంకా అట్లా పోతుంది, మూవ్ అవుతుంది.
అంటే ఒక్కటి ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు గెలిపించుకోగలిగితే రేపొద్దున బలంగా pawan kalyan గారు ప్రతి అంశంలో పట్టుబట్టడానికి వీలుంటుంది, అంతే కదా సార్?
వీలుంటుంది ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు వన్ బై థర్డ్ తీసుకుంటా అన్నారు, అలా వన్ బై థర్డ్ తీసుకోవాలనుకున్నా నామినేటెడ్ పోస్టులు పోస్టులు అన్నీ తీసుకోవాలనుకుంటే ఒక అవకాశం ఉంటుంది సార్. ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏమంటారు అంటే ఈ ప్యాచప్ ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది డెఫినెట్గా, అసంతృప్తి లేదని మనం అనుకోవద్దు. కానీ నలభై ఇచ్చినా కానీ అసంతృప్తి ఉంటుంది సార్. యాభై ఎందుకు రాలేదని అసంతృప్తి ఉంటుంది. యాభై ఇచ్చినా మేము డెబ్బై కదా అడిగాం, హరిరామ జోగయ్య గారు డెబ్బై కావాలని రా లేఖ రాశారు కదా, మీరు డెబ్బై ఎందుకు తీసుకోలేదని ఒక అసంతృప్తి ఉంటుంది. కాకపోతే సో ప్రాక్టికల్గా ఆయన వందకు వంద శాతం అంటే ఆయన ninety eight percent strike rate అంటే వందకు వంద గెలిచేవే తీసుకుంటే ninety eight percent strike rate వస్తుంది. లేకపోతే మా మంది ఎక్కువైతే మజ్జిగ పలిచినట్టు సీట్లు ఎక్కువ తీసుకుంటే రేటింగ్ కూడా తగ్గిపోద్ది కదా, స్ట్రైక్ రేట్ కూడా. సో ఏదేమైనా ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటి? ఇప్పుడు janasena శ్రేణుల తక్షణ కర్తవ్యం ఏంటి?
ఉమ్మడి శత్రువుని ఎదుర్కోవటం, జగన్మోహన్ రెడ్డి ఓటమి ఇవాళ తక్షణ కర్తవ్యం. ఎందుకంటే ఒక భూతంగా అతను మారినప్పుడు, పార్టీలనే కబళించేస్తున్నప్పుడు ఇవాళ కార్యకర్తల మీద తప్పుడు కేసులు, ఇప్పటంలో యాభై రెండు ఇళ్ళు కూల్చేశారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో pawan kalyan దిగితే నూట పాతిక మందిని జైలుకు పంపారు. ఎవ్ ఏ ఎప్పుడు చరిత్రలో ఎరగనంత అణిచివేత ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద డెబ్భై వేల మంది కేసులు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం janasena ప్రభుత్వం ఏర్పడాలి. ఆయన చెప్పారు కదా ఈరోజు pawan kalyan బంగారు భవిష్యత్తు రాష్ట్రం కోసం, ప్రజల కోసం. చంద్రబాబు అన్నాడు కదా, ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో నష్టం ఒక వ్యక్తికి కాదు, ఒక పార్టీకి కాదు, ఐదు కోట్ల మంది ప్రజలు నష్టపోయారు. ఇది విన్ విన్ సిట్యుయేషన్ అనేది ఇదే. తెలుగుదేశంకి janasena అవసరం, జనసేనకు కూడా తెలుగుదేశం అవసరమని మనకి గత ఎన్నికలే చెప్పాయి.
అవును,
ఏది గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలోనే తెలుగుదేశం janasena పొత్తు కనుక ఉండుంటే తెలుగుదేశం ఎన్ని సీట్లలో గెలిచేది?
కరెక్ట్. చాలా చోట్ల
మరో అరవై సీట్లలో గెలిచే పరిస్థితి మనం చూసాం.
డెఫినెట్గా చాలా సీట్లలో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఓట్లతో అనేక సీట్లు పోయినాయి కదా.
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం janasena కనుక పొత్తున్నట్టయితే janasena ఎన్ని సీట్లలో గెలిచేది?
డెఫినెట్ కనీసం ఒక పది సీట్లను డెఫినెట్గా వచ్చేవి.
పది కాదు ఇరవై నాలుగు, ఇప్పుడున్న ఇరవై నాలుగు అప్పుడు వచ్చిండే.
అంతే, కరెక్ట్.
రెండు వేల పంతొమ్మిదిలో కనుక ఉన్నట్టయితే నీకు గోదావరి బెల్ట్ మొత్తం ఊసు ఊడ్చేస్తుంది కదా. ఎక్కడ ఇవాళ నీకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, నీకు విశాఖపట్నం మొత్తం ఏది కోస్టల్ ఏరియా అంతా కూడా ఇప్పుడు అదే కదా జగన్మోహన్ రెడ్డి.
అదే కలిసి పొత్తులో ఈ పొత్తు ఏదో ఆ రోజు పెట్టుకుంటే ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు మొన్ననే గెలిచేవాళ్ళం అంటారు మీరు.
అంతే కదా. ఏది పొత్తు పెట్టుకోకపోవడం వల్ల రెండు పార్టీలు నష్టపోయాయి రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగులో pawan kalyan తెలుగుదేశాన్ని గెలిపించాడు. పోటీ పెట్టకుండా, కంటెస్ట్ చేయకుండా తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ పొత్తు కొనసాగి ఉన్నట్లయితే తెలుగుదేశం ఇరవై మూడు సీట్లకు పడిపోయేది కాదు, janasena ఒక సీటు గెలిచేది కాదు.
అదొక యాభై సీట్లు గెలిచేది, ఇతను ఇంకొక ఇరవై సీట్లు గెలిచేవాడు.
Yes sir.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇలా ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్ల అహంభావం ఉండేది కాదు. బలమైన ప్రతిపక్షాలుగా అసెంబ్లీలో తెలుగుదేశం janasena పోరాటం చేసి ఉండేవి. జగన్మోహన్ రెడ్డికి ముక్కుతాడు పడి ఉండేది. అప్పుడే రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి ముక్కుతాడు వేయలేకపోయారు, ఇప్పుడు ముక్కుతాడు వేస్తున్నారు.
Okay okay okay
ఏది జగన్ అనేటటువంటి ఒక ఆంబోతుకి ఇవాళ వైసీపీ అనేటువంటి ఆంబోతు పార్టీకి ముక్కుతాడు ఈ పొత్తు.
yes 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 thank you sir, thank you so much. మొత్తం మీద శ్రీనివాస్ గారు చెప్పేదైనా లేకపోతే శివపార్వతి గారు చెప్తున్నదైనా ఇరవై నాలుగు సీట్లను కాపాడుకొని ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు కొట్టడమే pawan kalyan లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యం దిశగా ముందుకెళ్ళాలి. At the same time Telugu Desam party కూడా సముచితమైన ప్రాధాన్యత భవిష్యత్తులో కూడా janasena తెలుగుదేశం పార్టీ పొత్తులో సముచితమైన ప్రాధాన్యం లభించాలంటే ఇవాళ pawan kalyan గారు ఎక్కడైతే బాధపడుతున్నారో గతంలో కనీసం ఒక పది సీట్లలో గెలిపించి ఉంటే ఇవాళ యాభై సీట్లు తీసుకుని ఉండేవాడిని, అది చేయలేకపోయాము అనేది ఆయన ఆవేదన. ఈసారి కూడా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గెలిపించకపోతే మళ్ళీ ఇలాంటి సంశయాలు పెట్టుకొని వైసీపీ ట్రాప్లో పడిపోయి అంబటి రాంబాబు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. అలా అనేక మంది రెడీగా ఉంటారు, వాళ్ళు స్క్రిప్ట్ రెడీగా ఉంటుంది, వాళ్ళు రెడీగా ప్రెస్ మీట్లు పెట్టేశారు. సో ఇవాళ వైసీపీ ట్రాప్లో పడకుండా ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు గెలిపించుకుంటే కనుక సార్ అన్నట్టుగా భవిష్యత్ అంతా కూడా జనసేనదే, ఉదయించే సూర్యుడు janasena పార్టీ అధినేత pawan kalyan అని చెప్తున్నారు. ఆ రకమైన దిశగా janasena శ్రేణులు కానీ ఇటు ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో ఇటు తెలుగుదేశం కానీ అటు janasena శ్రేణులు కానీ ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోకపోతే, ఎవరు సహకరించుకోకపోయినా ఇంకొకళ్ళు ఇద్దరికీ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇద్దరు సహకరించుకుని ముందుకెళితే ఖచ్చితంగా రాష్ట్రంలో మంచి భవిష్యత్తు ఉండే ఒక కూటమి రాష్ట్రాల అధికారులకు వచ్చే అవకాశం ఉంది.